కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలంటే పైనున్న నాయకుడితో పాటు కిందున్న జెండా పట్టిన కార్యకర్త కూడా ఎన్ని ఆటంకాలు ఎదురవుతాయి అనేది బాగా తెలుసు. కాబట్టి ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఎర్రటి ఎండను కూడా లెక్క చేయకుండా మీరందరూ కూడా చివరి వరకు మీటింగ్ వరకు ఉండి వచ్చినారు చూడు, అది మీ పార్టీ పట్ల మీకున్న కమిట్మెంట్ ని. Thank you so much మీకు అందరికీ కూడా. అన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పుడు సీను నాయక్ చెప్తుండే, కేసీఆర్ గారు బయటకు వస్తుందంటే సూర్యుడు కూడా కొంచెం మబ్బులు పడ్డాయమ్మా, చల్ల గాలి వచ్చింది. నిజంగానే వాస్తవం కూడా. ఉదయం నుండి మీటింగ్ అయ్యేంత వరకు చల్ల గాలితో ఎండను కూడా రాకుండా దేవుడు కూడా మనకు సహకరించాడు. అంటే మంచి పని చేసే వాళ్ళకు భగవంతుడు ఎట్లా వెన్నంటి ఉంటున్నాడు అనే దానికి నిదర్శనం నేను మీటింగ్ రోజు వాతావరణం కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. నేను చాలాసార్లు గుర్తు చేస్తుంటా మనోళ్ళతో, రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు మీటింగ్ పెట్టినా కూడా నా నియోజకవర్గంలో ఎప్పుడు మన జిల్లాలో ఎప్పుడు పెట్టినా కూడా ఒక మబ్బులన్నీ వచ్చేది, ఒక రెండు చినుకులన్నా పడేది. అదే ఇండికేషన్ ఈరోజు కేసీఆర్ గారు కూడా మీటింగ్ పెట్టినప్పుడు ఉదయం నుండి మబ్బులతో ఉన్నాయంటేనే భగవంతుడు కూడా మన పార్టీ తరఫున మన ప్రజల పక్షాన మనతో ఉండడానికి ఒక మంచి ఇండికేషన్. అయితే మీరందరూ కూడా బస్సులలో ఎక్కి రావాలన్నప్పుడు చాలా మంది బస్సులలో ఎక్కి వచ్చున్నారు. పెద్ద మనుషులు ఇద్దరు కూడా చెప్పిన దాని ప్రకారం చాలా మంది వచ్చున్నారు. సో మీకు అందరికీ బస్సులను కూడా మీ ఏసీ కార్లను కూడా పక్కన పెట్టి బస్సులు తీసుకొని వచ్చిన వాళ్ళకి సొంతగా బస్సులు కూడా తీసుకొని సొంత ఖర్చులు కూడా ఏ మాత్రం ఎక్కడి నుండి ఎక్స్పెక్ట్ చేయకుండా మీరే ఖర్చు పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తున్నారు. చాలా చాలా thanks ఒకరొకరికి. ఎందుకంటే ఇంతకన్నా ఎక్కువ చెప్పలేను. ఆ పోతా ఉంటే పోతా ఉంటే కూడా నేను ఆ రోజు మీటింగ్ లో చెప్పాను, మంచినీళ్ళు తెచ్చుకోండి, భోజనం తెచ్చుకోండి అని చెప్పాను. సరే వండుకొని వచ్చి అక్కడే భోజనాలు కూడా తిని మళ్ళీ నైట్ వస్తున్నప్పుడు కూడా భోజనం చేసుకొని మళ్ళీ వెనక్కి వచ్చినారు. కాబట్టి అంటే చాలా మనకు డబ్బులు ఉంటాయి కానీ ఆ టైంకు కొనాలంటే దొరకవు, ఇంతమంది చెప్తున్నాడు. అదే కార్యక్రమం కొనాలంటే కూడా దొరకని పరిస్థితి ఉంటుంది అన్నప్పుడు మీరందరూ కూడా మళ్ళీ ఒక ఇరవై ఐదేళ్ళ ముప్పై ఏళ్ళ కింది వరకు ఉన్న మీటింగ్లప్పుడు పోతున్నప్పుడు ఎట్లయితే సరంజామా సర్దుకొని పోయే వాళ్ళు మళ్ళీ ఆ విధంగా మొన్న సర్దుకొని సరంజామా సర్దుకొని కూర్చున్నారు. లేకపోతే జనరల్ గా మీటింగ్స్ పోతే ఇవన్నీ పట్టించుకోము. కానీ నేను ఇంద్రారెడ్డి గారు ఉన్నప్పుడు చూసేదాన్ని, మీటింగ్ పోతా ఉంటే కొంచెం పులిహోర కలుపుకొని రండి నేను ఆకలేస్తుందని చెప్తా ఉంటే, అట్లాగే అందరు కూడా నిన్న మీటింగ్ లో మనం ఇక్కడ నుండి అక్కడి వరకు పోయేసరికి మహబూబ్ నగర్ వాళ్ళు కానీ లేకపోతే తాండూరు వాళ్ళు కానీ అక్కడ లాస్ట్ దూరం ఉన్న వాళ్ళందరూ రోడ్ల మీద కూర్చొని మంచిగా బంతిలు కూర్చొని భోజనం చేసుకొని పోతా ఉన్నారు. అంటే ఇది మన పార్టీ, మన ఇంటి కార్యక్రమం, మనం సక్సెస్ చేసుకోవాలని ఒక కమిట్మెంట్ ప్రతి నాయకుల్లో, కార్యకర్తలో రాష్ట్ర వ్యాప్తంగా కనిపించింది. చాలా నిజంగా చాలా సంతోషం. చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు కదా, కేసీఆర్ గారిని నిశానా చెప్పేస్తామని, కేసీఆర్ గారి నిశాననే ఉండదు తెలంగాణ రాష్ట్రం మాట్లాడుతున్న వాళ్ళకి చెంపపెట్టుగా ఈ మీటింగ్ జరిగింది అనేది వాస్తవం. ఇంతకుముందు మనం అందరం ఆలోచిస్తున్నాం, వాళ్ళ అన్న పేరు ఎత్తపై కేసీఆర్ గారు అంటే వాళ్ళ పార్టీలో మర్చిపోతున్నారు ఆయన పేరు, కేసీఆర్ గారు ఎక్కడ అనుకుంటున్నారు. సో అవసరం కూడా లేదు. ప్రజల కష్టాలు ఏందో చెప్పాడు కేసీఆర్ గారు. గతంలో ఎట్లుండే ఇప్పుడు ఎట్లుందనే చెప్పినారు. ఒక లైట్ గా రాష్ట్రంలో ఉన్న పరిస్థితి గత వన్ ఇయర్ లో ఎట్లా మారింది అనే దానికి కేసీఆర్ గారు చెప్పినారు. అది మనం చూస్తూనే ఉన్నాం. ఇక లక్ష్మణ్ అనేది ఏంటంటే రోజు సోషల్ మీడియా ఓపెన్ చేయగానే ఈ ప్రభుత్వాన్ని కొంతమంది తిడుతున్నారు కదా, గట్ల తిట్టబోయే కేసీఆర్ గారు అనుకుంటున్నారు లక్ష్మణ్ అట్లా తిట్టు ఉండదు. ఖచ్చితంగా ఒక బాధ్యత గల వ్యక్తిగా పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసి పది సంవత్సరాలు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఎట్లా మాట్లాడాలో కేసీఆర్ గారు అట్లా మాట్లాడారు. నిజంగానే పహల్గాంలో మనం మనమందరం చూస్తున్నాం, పెద్ద ఎత్తున దాడిలో ఎంతమంది కుటుంబాలు నష్టపోయిందనేది మనం అందరం చూస్తున్నాం. వాళ్ళందరికీ కూడా శాంతి కలగాలని కోరుకుందాం, వాళ్ళ కుటుంబాలు అందరికీ కూడా భగవంతుడి శక్తిని వాళ్ళని కోరుకుందాం. అలాంటి సందర్భంలో కేసీఆర్ గారు నేను ఒక చిన్న మెసేజ్ ఇచ్చున్నారు, రెచ్చగొట్టి చేయడం కాదు, పిలిచి మాట్లాడితే మన దగ్గర ఉన్న నక్సలిజం అనేది ఎట్లొచ్చింది, సామాజిక ఆర్థిక కోణంలో వచ్చిన ఉద్యమం అది. కాబట్టి పిలిచి మాట్లాడాలని కేసీఆర్ గారు ఏదైతే చెప్తున్నారో డెఫినెట్ గా దేశంలో ఈరోజు అందరూ కూడా మళ్ళీ అదే లైన్ లోకి వచ్చి పిలవాలి మాట్లాడాలనే కాడికి వచ్చున్నారు. కాబట్టి అది కేసీఆర్ గారు ఆలోచన. ఒక మాట మాట్లాడుతున్నప్పుడు దాని వెనకాల చాలా ఆలోచించి దేశంలో కూడా మీరు అన్నట్టు ఏ పదవి ఇచ్చినా మీ అందరితో డిస్కస్ చేసి ఇచ్చాను నేను. మీ గ్రామంలో మీరు చెప్పిన వాళ్ళకే డివిజన్ గ్రామ శాఖ అధ్యక్షులతో పాటు మీరు చెప్పిన వాళ్ళకే పదవులు ఇచ్చుకుంటూ పోతా ఉన్నాం. కాబట్టి పదవుల దగ్గర కానీ పనిచేసిన వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలనేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, అదే విధంగా చేద్దాం. కానీ దాంతోపాటు రేపు పొద్దున మెంబర్షిప్ ఉన్నా కూడా ఏదైనా కూడా చేసే ప్రయత్నం చేద్దాం. నాకు తెలిసైతే స్థానిక సంస్థల ఎన్నికలకి ముఖ్యమంత్రి గారి ప్రభుత్వం పోతుందన్న నమ్మకం అయితే నాకు కలగట్లేదు. ఎందుకంటే సర్పంచులు ఖాళీ అయిపోయి వన్ వన్ ఇయర్ అయిపోయింది, దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది. మన కార్పొరేషన్ ఎలక్షన్స్ పోయి కూడా ఆరు నెలలు అవుతుందా, జనవరిలో ఆల్మోస్ట్ ఒక ఐదు నెలలు అవుతుంది. ఏ ఎన్నికలు కూడా ఇప్పుడు సింగిల్ విండో ఎలక్షన్స్ పాండి ఇక్కడ ఉన్నారు, సింగిల్ విండో ఎలక్షన్స్ కూడా పోయే ధైర్యం ఈ ప్రభుత్వానికి లేదు. ఎందుకంటే ఏ ఎన్నిక కూడా పోయి ఫైట్ చేద్దాము, ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ కోటేయండి అని అడగాలి అనే ధైర్యాన్ని కోల్పోయింది ప్రభుత్వం, ఖచ్చితంగా పోయింది. ఏదో మాట్లాడుతుంటారు కొంతమంది, పిచ్చి మాటలు మాట్లాడుతూనే ఉంటారు. సమయం కోసం ఎదురు చూద్దాం, సమయం కోసం చూసి ఖచ్చితంగా మళ్ళీ వచ్చేది కేసీఆర్ గారి పాలనే, మళ్ళీ మన మన పార్టీ అధికారంలోకి వస్తుంది. చాలా గట్టిగా పనిచేసుకొని ఎన్నిక ఏదైనా అది వార్డు మెంబర్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఏ ఎన్నికైనా కూడా బీఆర్ఎస్ పార్టీ గెలవాలంటే గట్టిగా పనిచేద్దామని మీకు మనవి చేస్తాను.
ప్రధానంగా రంగారెడ్డి జిల్లా అంతా ఒక ఎత్తు అయితే నాది సుధీర్ది ఒక ఎత్తు. కాబట్టి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు సుధీర్ది నాది ప్రత్యేకంగా చూస్తూ ఉంటారు. ఎల్బీ నగర్, మహేశ్వరం టార్గెట్ పెట్టాలని ప్రయత్నం చేస్తారు. కానీ మీరందరూ ఇంత ఇంత గట్టిగా ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళు ఏం చేయలేదని నాకు కూడా తెలుసు, అనుభవం ఉంది. అదేవిధంగా మీకు ఆ జీల్ కొట్లాడే జీలు కూడా ఉంది కాబట్టి ఏ ఎన్నికైనా మనమే గెలుస్తాం. దేవుల గారు చెప్పినట్టు ప్రతి గ్రామానికి నేను వస్తాను. మీరు పిలిస్తే మీరు అమ్మ రండి అంటే రోజుకు మూడు గ్రామాలు తిరుగుదాం, ఎంపీటీసీ పరిధి తిరుగుదాం, అక్కడున్న కార్యకర్తలు అక్కడొచ్చే కలుస్తాను. ఎందుకంటే ఇక్కడ అందరు రాలేరు. కానీ మీ ద్వారా నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా thanks చెప్తా ఉన్నాను. ఒక నియోజకవర్గమే కాదు, రంగారెడ్డి జిల్లాలో ఉప్పెనలా కదిలి వచ్చినారు, బస్సులను మాట్లాడున్నారు. నిజంగా బస్సులు అడ్జస్ట్ చేయడానికి జిల్లాలో నాకు ఎంత ఇబ్బంది అయిందంటే ప్రతి దగ్గరికి వెళ్ళి కూడా ఇదే డిమాండ్, బస్సులు ఇవ్వండి, బస్సులు ఇవ్వండి, బస్సులు ఇవ్వండి. అక్కడికి మనం తీసుకున్న కాడికైనా ఎక్కువనే తీసుకున్నా కూడా ఇంకా బస్సులు కావాలి మాకని చివరి వరకు గొడవపడ్డ సందర్భం కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎందుకంటే చాలా మాకున్న కాడికనే వాళ్ళు. కానీ ఈసారి అయితే లాస్ట్ వరకు కూడా గొడవ పడ్డారు, బస్సులు పంపించండి మేము ఇంకా వస్తాం ఇంకా వస్తాం. మీరు అన్నట్టు యాభై మంది కూర్చున్న బస్సులో ముప్పై మంది ఇరవై మంది కూర్చొని వచ్చేవాళ్ళు ఇంతకుముందు. కానీ ఇప్పుడు కోళ్ళ పడకలో కూర్చున్నట్టు కింద కూడా కార్పెట్ వేసుకొని కూర్చొని వచ్చిన బస్సులు చాలా కనిపించినాయి. మహబూబ్ నగర్కి వెళ్ళి చూస్తా ఉంటే దారెంబడంతా అవే బస్సులు కనిపించినాయి అన్నట్టు అట్లా కూర్చొని వచ్చినాయి. అంటే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రానికి నష్టం జరుగుతుంది. తెలంగాణ సమాజం అంతా కేసీఆర్ గారు వెన్నంటూ ఉన్నారు. తెలంగాణ సమాజం కేసీఆర్ గారు వెన్న వారి రాక కోసం ఎదురు చూస్తా ఉందనే ఇండికేషన్ మొన్న మీటింగ్ లో పోయింది. కొంతమంది మా కొంతమంది వెనకాల చైర్లు తీసి ఫోటో తీసి పెడుతున్నారు కదా, ఎందుకు ఆ చైర్లో కూర్చోలేదంటే ఆ బ్లాక్ ఓపెన్ చేయలేదు. ఎన్నిసార్లు మైక్లో అనౌన్స్ చేస్తా ఉంటే అక్కడున్న పోలీస్ కానీ అక్కడున్న వాలంటీర్ కానీ అక్కడున్న బ్లాక్ ఓపెన్ చేయక అది ఖాళీగా కనిపించింది. బయట లక్షలాది మంది ఉన్నప్పుడు ఆ చైర్లు ఏ మూలకు సరిపోతాయి? కానీ అవతల వాళ్ళు ఏదో ఒకటి పెట్టాలి కాబట్టి పెడుతూ ఉంటారు. ఆ సమాధానం చెప్పను. కొంతమంది సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఉన్నారు, కొంతమంది చాలా దారుణంగా. వాళ్ళకి మాత్రం గట్టిగా మన కాన్స్టిట్యున్సీ ఎక్కడో అక్కడ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. నాకెందుకు అని అనుకున్నామంటే మనమే వీక్ అవుతాం. నాకెందుకు అయినతోని చూసుకుంటాం చూసుకుంటారులే అంటే మనమే వీక్ అయిపోతాం. దయచేసి ఇట్లాంటి వాటిలో కొంత అలర్ట్గా ఉండే ప్రయత్నం చేద్దాం. మరొకసారి మీకు అందరికీ చాలా చాలా thanks. Thanks మాత్రమే చెప్పగలుగుతాను, ఇంకేం చేయగలుగుతాను, కానీ చాలా చాలా thanks చెప్తున్నాను. పిలవగానే వచ్చున్నారు మీరు. బట్ ఇంకొక మాట కూడా చెప్తాను, ఈ మూడు సంవత్సరాలు డెఫినెట్ గా ప్రతి దగ్గర మనకు ఆటంకాలు ఉంటాయి. ఎగ్జాంపుల్ నేను తుక్కుగూడ దగ్గర పొద్దున చూస్తా ఉంటే మన ఫ్లెక్సీలు కట్టాం కొన్ని తుక్కుగూడ దగ్గర, మన అన్ని చింపేసింది. నిన్న మీటింగ్ అవుతుంటేనే మొత్తం చింపేసినట్టున్నారు. కానీ పక్కకు మాత్రం కాంగ్రెస్ వాళ్ళ ఫ్లెక్స్ అట్లా దిష్టి బొమ్మలాగా మాత్రం అది మాత్రం ఉన్నది, మనం మాత్రం చింపి పడేసింది. పదిహేను రోజుల నుండి ఉన్నది, కానీ ఇప్పుడు కూడా అట్లాగే ఉంది. ఇట్లాంటివన్నీ కొంచెం ఛాలెంజెస్ ఉన్నప్పుడు మన ఫ్లెక్స్ చెప్పినప్పుడు కట్టినోడే చూసుకుంటాడులే అని కాదు, మనం అక్కడ పార్టీ తరఫున ఉన్న వంద మంది మీద కాదు పోయి ఆ కమిషనర్ మీద మాట్లాడితేనే అధికారులు భయపడతారు.